ఈ రిఫైండ్ ఆయిల్ కంపెనీలు ఏ కంపెనీ అయినా మీరు చెప్పినట్టు గింజల నుంచి తీసిన ఆయిల్ నుంచి దాన్ని ఏదో చేస్తానని మీరు అనుకుంటే ఆ కంపెనీ గింజలు కొని ఉండాలి. ఇప్పుడు ఇన్ని కంపెనీలు ఉన్నాయి, ఆయిల్ కంపెనీలు రిఫైండ్ ఆయిల్ అమ్ముతున్నాయి. ఎక్కడ కొన్నారు గింజలు వీళ్ళు? కనీసం ఒక్క గింజ కొన్నారా? లీడింగ్ సన్ఫ్లవర్ ఆయిల్ తయారు చేసే కంపెనీ ఒక్క సన్ఫ్లవర్ గింజ కూడా కొనకుండానే ఇవన్నీ ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు చెప్పండి మీరు? రీఫైండ్ ఆయిల్ తయారు చేయడానికి వీళ్ళు గింజలు వాడటం లేదు. నానా చెత్త, పెట్రోకెమికల్ చెత్త దగ్గర నుంచి అడ్డమైన కెమికల్స్ కలిపితేనే వస్తాయింది. ఏ రకంగా రేటు వర్కౌట్ అవుతుంది మీరు చెప్పండి. మూడు వందల రూపాయలు మనకి రైతు దగ్గర కాస్ట్ పడతాంటే తీర్చడానికి, మీరు ఇక్కడికి వచ్చేటప్పటికి వంద రూపాయలకే దొరుకుతుందంటే వాడికి ఏ రకంగా వాడు ఆ రెండు వందల రూపాయలు మనం స్పాన్సర్ చేస్తున్నాడా చెప్పండి? వాడి జేబులోని తీసి మనకి ఏమైనా స్పాన్సర్ చేస్తున్నాడా? ఎలా కుదురుతుంది? ఆ కాస్ట్కి ఎలా ఇస్తారు ఎవరైనా? తను కొన్న కాస్ట్ కంటే తక్కువకి ఎవరైనా ఇవ్వగలడా? అంటే ఏం జరుగుతుంది? మోసం చేస్తున్నారు. మరి మీరు ఆ మోసాన్ని ఎత్తి చూపించరే. ఇంత పెద్ద సంస్థ ఐసీఎంఆర్ ఎన్ఐఎన్ కలిపి గైడ్లైన్స్ ఇచ్చిందంటే రీఫండ్ ఆయిల్ కంపెనీలలో బట్టలు తీసి నుంచో పెడతారు ప్రజలు ఆశిస్తాం.